Hi friends, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే Sponge Cake. ఎంత టేస్టీగా ఉంటుందంటే మెత్తగా, బేకరీలో ఎంతైతే టేస్టీగా ఉంటుందో అంతకన్నా టేస్టీగా ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు కేక్ కావాలి అని అడిగితే ఒక్కసారి నేను చెప్పినట్లు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ కావాలి అని అడిగి మరీ చేయించుకుంటారు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా కేక్ని తయారు చేసుకుంటానికి ఒక పెద్ద బౌల్ని తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. రిఫైండ్ ఆయిల్ అండి, నూట ఇరవై ఐదు ఎంఎల్ రిఫైండ్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్నే వాడుతున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లోకి మనం షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను ఒక కప్పు షుగర్ పొడిని యాడ్ చేస్తున్నాను, అంటే నూట యాభై గ్రాముల షుగర్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఈ రెండింటిని మనం ఒక హ్యాండ్ బ్లెండర్తో కానీ లేకపోతే మిక్సర్ జార్లో అయినా కానీ యాడ్ చేసుకొని మనం మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఇలాగే బీట్ చేసుకుందాము. ఆయిల్ని షుగర్ని బీట్ చేయటం వల్ల సూపర్ టేస్టీగా కేక్ అనేది మెత్తగా వస్తుందండి. షుగర్ పౌడర్ అంతా కూడా ఆయిల్లోకి బాగా మిక్స్ అవుతుంది. ఇలాగా రెండు నిమిషాల తర్వాత ఆఫ్ చేసేసి దీంట్లోకి రెండు కోడిగుడ్లని ఇలాగా బ్రేక్ చేసుకొని యాడ్ చేసుకుందాము. ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుందాము. ఈ ఎగ్స్ వేయటం వల్ల కేకు బాగా టేస్టీగా వస్తుందండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి చేసుకోండి, సూపర్ టేస్టీగా కేక్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ రెండు ఎగ్స్తో పాటు ఒక స్పూను వెనీలా ఎసెన్స్ని కూడా వేసుకుందాము. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పొడినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఎగ్స్ కూడా షుగర్లోకి ఆయిల్లోకి బాగా కలిసేలాగా ఇంకొక రెండు నిమిషాల పాటు ఇలాగే బీట్ చేసుకుందాము. ఈ ప్రాసెస్ మొత్తాన్ని మీరు మిక్సర్ జార్లో అయినా చేసుకోవచ్చండి. ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని ఇలాగ బీట్ చేసుకోవటం వలన మాత్రమే మనకి కేక్ అనేది పఫీగా వస్తుంది. మీరు హ్యాండ్ బ్లెండర్తోనే కాదండి, మిక్సర్ జార్లో అయినా ఒక ఇంగ్రీడియంట్ తర్వాత ఒక ఇంగ్రీడియంట్ని ఇలా యాడ్ చేసుకుంటూ బీట్ చేసుకోండి, సూపర్గా వస్తుంది కేక్. ఇలాగా బీట్ అయ్యాక దీంట్లోకి మనం ఇప్పుడు మైదా పిండిని కూడా యాడ్ చేసుకుందాము. మైదా పిండిని డైరెక్ట్గా యాడ్ చేయకుండా ఇలాగా ఒక జల్లెడని తీసుకొని నూట యాభై గ్రాముల మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూను బేకింగ్ పౌడర్ని కూడా వేసుకుందాము. ఈ బేకింగ్ పౌడర్ వల్ల కేక్ అనేది సూపర్ స్పాంజీగా వస్తుందండి. బేకింగ్ సోడా వేరు, బేకింగ్ పౌడర్ వేరు. బేకింగ్ పౌడర్ అని మీరు ఏ షాప్లో అడిగినా కానీ ఇస్తారు. ఇప్పుడు దీని మొత్తాన్ని కూడా ఇలాగా జల్లించుకుంటూ యాడ్ చేసుకుందాము. అప్పుడు మనకి ఉండలనేవి అస్సలు రాకుండా మొత్తం పౌడర్ అంతా కూడా ఈవెన్గా దిగుతుంది.
ఇప్పుడు దీన్ని కూడా మనం ఇంకొక రెండు నిమిషాల పాటు ఇలాగా బీట్ చేసుకుందాము. మొత్తం పౌడర్ అంతా కూడా ఎగ్లోకి, షుగర్లోకి, ఆయిల్లోకి బాగా మిక్స్ అవుతుందండి. మీరు ఫ్లేవర్ కోసం ఇంకా ఇక్కడ టూటీ ఫ్రూటీ కానీ, బాదాం, జీడిపప్పులు, ఖర్జూరం అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏది యాడ్ చేసుకున్నా కానీ కేక్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. మొత్తం అంతా కూడా మనకి ఇలాగా బాగా మిక్స్ అయిపోయాక బ్లెండర్ని ఆఫ్ చేసేసుకోవాలి. కేక్ అనేది ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. బ్యాటర్ ఇలాగ ఉంటే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అన్నట్లు. ఇప్పుడు మనం దీని మొత్తాన్ని కూడా మనం కేక్ బౌల్లోకి యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను ఒక అల్యూమినియం కేక్ బౌల్ని తీసుకున్నాను. మీ దగ్గర స్టీల్ బౌల్ ఉంటే స్టీల్ బౌల్లో కూడా యాడ్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా కూడా బౌల్కి బాగా అప్లై అయ్యేలాగా అప్లై చేసుకున్నాక దీని మీదకి నేను ఒక బటర్ పేపర్ని పెడుతున్నానండి. ఇలాగ బటర్ పేపర్ పెట్టుకోవటం వల్ల కేకు తీసాక మనకి అడుగు అనేది మాడిపోకుండా నీట్గా వస్తుంది. మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే న్యూస్ పేపర్ అయినా పెట్టుకోవచ్చు. బ్యాటర్ మొత్తాన్ని మనం బౌల్లోకి యాడ్ చేసుకుందాము. మీకేమన్నా కుకీస్ కానీ స్పెషల్ స్పెషల్గా పేస్ట్రీస్, కేక్స్ కానీ నేర్చుకోవాలనుకుంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకోసం నేను తప్పకుండా వీడియో పోస్ట్ చేస్తాను. మనకి బ్యాటర్ అంతా కూడా యాడ్ అయిపోయాక ఈ బ్యాటర్ అంతా బౌల్ మొత్తానికి ఈవెన్గా ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఓవెన్ లేకుండా స్టవ్ మీదే కుక్ చేసుకుందాము. నేను ఈ కేక్ని స్టవ్ మీదే చేస్తున్నానండి. ఇలాగా ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకొని ఒక కిలో సాల్ట్ని ఇరవై నిమిషాల పాటు వేడి చేసుకోవాలి. వేడయ్యాక ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కేక్ బౌల్ని గిన్నెలోకి కేర్ఫుల్గా పెట్టేసుకోండి. ఇప్పుడు దీని మీదకి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని నలభై నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. నలభై నిమిషాల తర్వాత ఒకసారి తీసి చెక్ చేసుకుందాము. చూసారా, కేక్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఒకసారి టూత్ పిక్ తోటి మనం చెక్ చేసుకుందాము కేక్ ఏమన్నా కుక్ అవ్వలేదేమో అని. చూసారా ఎంత బాగా కుక్ అయిపోయిందో కేక్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని నెమ్మదిగా బయటికి తీద్దాము. గిన్నె కాలుతూ ఉంటుందండి, జాగ్రత్తగా తీసుకోండి. ఇప్పుడు దీన్ని మనం రివర్స్ సైడ్లోకి తిప్పేసుకొని కేక్ని అన్మోల్డ్ చేసేద్దాము. బటర్ పేపర్ని యాడ్ చేయటం వల్ల అడుగు అనేది అస్సలు అంటుకోలేదండి. ఇప్పుడు ఈ బటర్ పేపర్ మొత్తాన్ని కూడా మనం రిమూవ్ చేసేసుకుందాము. Tasty tasty bakery style cake తయారైపోయింది. కంపల్సరీ మీరు కూడా ఈ కేక్ని తయారు చేసుకోండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. చాలా స్పాంజీగా పఫీగా ఉంది. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.